రాజు అయితే రేవతికి కాల్ చేసి, అక్క మన స్వరాజ్ని తీసుకొని మన బస్తీ చివర శివాలయం దగ్గరికి రా అక్క అని చెప్పేసి అంటాడనమాట. ఎందుకురా మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా, ఇలాంటివి ఇంకా ఆపేయండి, అమ్మని పదే పదే బాధ పెట్టడం నాకు ఇష్టం లేదని చెప్పేసి రేవతి అయితే చెప్తుంది అనమాట. అక్క ముందు వాడిని తీసుకుంటా తర్వాత చెప్తా, ఫోన్లో చెప్పడం నాకు కష్టంగా ఉందని చెప్పేసి రాజు అయితే ఫోన్ కట్ చేస్తాడు. ఇక రేవతి అయితే స్వరాజ్ని తీసుకుని గుడికి అయితే వెళ్తుంది అనమాట. ఇక స్వరాజ్ అయితే దూరంగా ఆడుకుంటూ ఉండగానే ఇక రేవతి కావ్యరాజులతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏం చెప్తున్నావు తమ్ముడు, ఆ ఇంటికి మా అమ్మతో పాటు పంపిస్తారా, అది కూడా వాడు నా కొడుకు అన్న సంగతి తెలియకుండా దాచిపెట్టి పంపిస్తారా, అమ్మో నా వల్ల కాదు తమ్ముడు, పొరపాటున వాడు అమ్మకు నా కొడుకు అని తెలిసిందనుకో ఇక అంతే సంగతి, ఈ నాటకం గురించి తెలిస్తే మా అమ్మ నన్ను జీవితంలో క్షమించదని చెప్పేసి రేవతి అయితే కంగారుగా వద్దు అని చెప్పేసి అంటదనమాట. ఎవరు చెప్తారు అమ్మకు, అసలు అమ్మకు తెలిసే అవకాశమే లేదు, మనం ఎలాగో చెప్పం కాబట్టి ఆ సమస్య రాదు, వాడిని చూడక్క మహారాజులో బ్రతికే అవకాశం ఉంది కదా, ప్రయత్నిస్తే తప్పేంటి అని చెప్పేసి రాజు అయితే రేవతిని అయితే ఒప్పిస్తాడనమాట. ఇక రాజు అలా చెప్పగానే రేవతి అయితే ఒప్పుకుంటుంది. ఎంతలో అపర్ణాదేవి అయితే గుడికి అయితే వస్తారనమాట. ఇక రేవతిని పక్క దాక్కుమని పంపించి ఇక రాజు కావ్య ఆడుకుంటున్న స్వరాజ్ దగ్గరికి అయితే వస్తారు. రే స్వరాజ్, మేము చెప్పినట్టు చేస్తే నువ్వు నీ ఫ్రెండ్కి ఇంకా దగ్గర కావచ్చు, తను ఇప్పుడు గుడికి వస్తుంది, నేను ఇంటికి కూడా తీసుకుని వెళ్ళిపోతుంది, మేము చెప్పినట్లు చేస్తావా అని చెప్పేసి అడుగుతారనమాట. అమ్మో మా అమ్మ తిడుతుందని చెప్పేసి స్వరాజ్ అయితే అంటాడు. మీ అమ్మ లేదురా ఇంటికి పంపేసావు అని చెప్పేసి రాజు కావ్య అయితే చెప్తారనమాట. ఏంటి మా అమ్మ లేదా అని చెప్పేసి అనుకొని, అవునా అయితే ఏమైనా చేస్తాను చెప్పండి ఏం చేయాలని చెప్పేసి అంటాడనమాట. ఇక ఇంతలో అపర్ణాదేవి పూజ పూర్తి చేసుకుని బయటకైతే రావడం చూసి రాజు రే రాకెట్లా వెళ్ళి మీ ఫ్రెండ్ గుద్దే అని చెప్పేసి బుల్లి స్వరాజ్ని అయితే పంపిస్తాడనమాట. ఇక రాజు కావ్యలు అయితే రేవతి పక్కకు అయితే వచ్చి అంతా చూస్తూ ఉంటారు. ఇక స్వరాజ్ అయితే అపర్ణాదేవిని గుద్ది తిరిగి చూస్తాడనమాట. రే ఫ్రెండు నువ్వా అని చెప్పేసి అపర్ణాదేవి అంటది. ఫ్రెండు నువ్వా అని చెప్పేసి స్వరాజ్ కూడా అంటాడనమాట. ఇక స్వరాజ్ అపర్ణాదేవితో మాటలు కలుపుతూ అలా ఉండగానే ఇక రేవతి రాజు కావ్య చూస్తూ ఉంటారనమాట. నువ్వు ఒక్కడివే ఉన్నావేంటిరా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే ఇక ఆ పిల్లాడిని అడుగుతూ ఉండగానే వాడైతే మా అమ్మతో కలిసి వచ్చాను ఫ్రెండు, నేను అలా కిందికి వెళ్ళి పైకి వచ్చేలోపు మా అమ్మ తప్పిపోయింది అని చెప్పేసి అంటాడనమాట. ఇక అపర్ణాదేవి అయితే వాడి మాటలకు బాగా నవ్వొచ్చి నవ్వుకుంటూ ఉంటుంది అనమాట. సరేరా అలా కూర్చో మీ అమ్మ వచ్చేదాకా అని చెప్పేసి కూర్చోబెట్టి ప్రసాదం అయితే తినిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే అపర్ణాదేవి నిన్ను పోలీస్ స్టేషన్లో అప్పగిస్తే మీ అమ్మను వాళ్ళే కనిపెడతారు లేరా అని చెప్పేసి ఇక ఆ స్వరాజ్తో చెప్తూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాట రేవతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. అమ్మో పోలీస్ స్టేషన్ అంటే మనం దొరికేస్తాం, ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి కావ్యతో అనగానే ఇక రాజు కావ్య అయితే అపర్ణ దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఇక తీరా అపర్ణాదేవి అయితే రాజు కావ్యని చూసి మీరేంటి ఇక్కడ మళ్ళీ ఏదైనా ప్లాన్ చేశారా అని చెప్పేసి కోపంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట.
అబ్బే మాకంత ధైర్యం ఎక్కడుంది, నిన్న జరిగిన దానికి మేము చాలా భయపడుతున్నాం, ఊరికే గుడికి వచ్చాని చెప్పేసి ఇక కవర్ చేసుకొని అపర్ణాదేవి దగ్గరికి అయితే వస్తారనమాట. ఇక స్వరాజ్ తప్పిపోయాడని చెప్పేసి పోలీస్ స్టేషన్లో అప్పగిద్దని చెప్పేసి అపర్ణాదేవి అనగానే, వద్దు మన ఇంట్లో అప్పు ఉంది కదా, తనకు అప్పగిస్తే తను చూసుకుంటుందని చెప్పేసి ఇక స్వరాజ్ని ఇంటికి తీసుకెళ్ళమని ప్లాన్ అయితే చెప్తారనమాట. ఇక రేవతిని అపర్ణాదేవి చూడకుండా బాయ్ చెప్పి స్వరాజ్ని తీసుకుని ఇంటికైతే వెళ్తారనమాట. ఇక అప్పటికే ఇందిరాదేవి సీతారామయ్యతో మన రేవతి దగ్గరలోని బస్తీలోనే ఉంటుంది బావా, డబ్బు సాయం చేద్దామని మొన్న వెళ్తే వాళ్ళ అమ్మ కోసమే ఏడ్చింది, నా కొడుకుని ప్రేమగా ఎప్పుడు దగ్గర తీసుకుంటుందని చెప్పేసి చాలా బాధపడిపోయింది బావ అని చెప్పేసి చెప్పగానే ఇక ఇందిరాదేవితో అవును చిట్టి వాళ్ళిద్దరిని ఎలా కలపాలనుకుంటున్నావు అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక తెలియదు బావా, కానీ వీలైనంత తొందరలో రేవతి కొడుకుని అపర్ణ దగ్గరికి తెచ్చేసి వాడిని ఇంటికి తీసుకొని రావాలి, అప్పుడే మనం ఏదైనా చేయగలం అని చెప్పేసి ఇందిరాదేవి అయితే ఇక సీతారామ అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఎంతలోనే స్వరాజ్ అయితే ఇంట్లోకి అయితే వస్తాడు. ఇక వాడు అలా అడుగు పెట్టాడో లేదో ఇందిరాదేవికి అయితే ఇల్లు ఒక్కసారిగా భూకంపం వచ్చినట్టుగా ఫీల్ అయిపోయి ఏదో ఉపద్రవం రాబోతుంది బావా, నా మనసుకి ఏదో తేడా కొడుతుందని చెప్పేసి అంటదనమాట. తీరా స్వరాజ్ అయితే ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉండగానే ఇంట్లో వాళ్ళంతా గుమ్మి కొడతారు. ఇక అప్పు స్వప్నాలు అయితే స్వరాజ్ని చూసి వీడిని ఎక్కడో చూసినట్లు ఉంది అని చెప్పేసి అంటారనమాట. కాసేపటికి స్వరాజ్ అయితే ఇందిరాదేవిని గుర్తుపట్టి తాతమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పటికే తల మీద ముసుగేసుకొని ఇక స్వరాజ్ కంట కనపడకుండా తప్పించుకోవాలని తిరుగుతూ ఉంటుంది అనమాట ఇందిరాదేవి. ఇక తీరా స్వరాజ్ అయితే అనుకోకుండా పరిగెత్తి ఇక ఇందిరాదేవిని అయితే గుద్దేసి తాతమ్మ అని చెప్పేసి గుర్తుపట్టి పిలుస్తూ ఉంటాడనమాట. ఇక అందరూ అయితే ఒకసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి అప్పు స్వప్నం ముందు రాజ్ కావ్య ఎలా తెప్పించుకున్నారు, ఈ ఇందిరాదేవి బుల్లి స్వరాజ్ నుంచి ఎలా తప్పించుకుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.